ఇచ్చినాం కదా, మనం వేసినాం కదా, ఇచ్చినాం కదా, ఎంఆర్ వారికి మూడు మాటలు ఇచ్చినాం కదా.
అవును సీనన్న, ఇప్పుడు ఎంఆర్ఓ తీరా నేను ఇస్తాను పేపర్లు.
ఇప్పుడు కాగితాలు నీవిదా నీవెదురా
ఈ కడగాలి సుగం నేనే అబ్బా కట్టిండేదిడా.
పాలు కొట్టే నీది కదా, కట్టుకో కట్టుకో
నేను కట్టుకుంటా, కడతాలే.
నువ్వు కాగితాలా
రా. ఎంఆర్ఓ దగ్గర చూపిస్తారా సీనన్న?
ఏడెదురంటే
ఏడు చూపించను ఎంఆర్ఓ దగ్గర, నాకు ఎంఆర్ఓ ఇచ్చిన ఆడే చూపిస్తాను.
నీకు పంచాయతీ నాకు చెప్పాలా.
అవును సీనన్న, నీకే ఆడే చూపిస్తాను. ఎంఆర్ఓ దగ్గర పోదాము.
అది మళ్ళీ మన ఫోటో ఇప్పుడు అట్లా చేయలేదు కదా అని అంటా ఉండేది.
నేను అదే నేను చెప్తాను, ఇదే స్టే తెచ్చిన తర్వాతే మాట్లాడదాం. ఇప్పుడు ఎంఆర్ఓ దగ్గర పోదాము, వాళ్ళు ఆపేయమంటే ఆపేస్తా.
స్టే ఆల్రెడీ ఉంది, స్టే ఆల్రెడీ ఉంది, రికార్డ్ కూడా చేసుకో.
టేబు ఉండదురా, టేబు ఉండదు.
స్టే ఉంది, స్టే ఉంది.
నువ్వు రికార్డింగ్ పెట్టి చెప్తాను, టేబు ఉండదు కదా పట్టుకురా నాకు మళ్ళా
ఇప్పుడు ఆయన పట్టిందని నేను పడతాను, నేను ఆయన పట్టిందని నేను పట్టునా.
పట్టు పట్టు పట్టు, నాకు మంచిదా, నువ్వు పట్టు, నువ్వు పట్టు.
పట్టుకో, నువ్వు పట్టు. ఇప్పుడు
స్టే ఆర్డర్ సరే, స్టే ఆర్డర్ పోలీస్ కేసు పెడతారు కదా, ఆ రోజు వచ్చి వాళ్ళు పోలీసు వాళ్ళు ఏం మాట్లాడలే కదా, వాళ్ళు కానీ ఏం మాట్లాడలేదా?
ఏమన్నా
మళ్ళీ పోయింటి పోలీస్ స్టేషన్ రెండుసార్లు తిరుగుతున్నా, ఎవరేం మాట్లాడలేదా?
మనం పని చేయాలి, వాళ్ళు మాట్లాడాలా.
పని ఇప్పుడు చేస్తాను కదా, ఇప్పుడు రమ్మని ఎవరు స్టే ఆర్డర్ తెచ్చినారో అది కదా ఉంది కదా. ఇప్పుడు ఎంఆర్ఓ దగ్గర పోయేసి మనం మాట్లాడుకొని ఆడేమన్నా సెటిల్ అయిందంటే నేను అటు నుంచి అట్లా ఇంటికి వెళ్ళిపోతా. మీ పని మీ కాడ మీ జాగా ఏముందో మీరు ఎత్తుకుందరు.
ఇప్పుడు నా జాగా ఉండే కాడికి వాళ్ళు వచ్చి కొలిచేసి మా జాగా కాడ మా కొలిచిచ్చేసి మీరు వేసుకుని
అది ఎన్ని రోజులని నాకు ఇప్పుడు ఇల్లు లేచిన నేను ఇల్లు కట్టుకోవాలి.
ఎవరు దాంట్లో ఇల్లు కట్టేది నీకు?
ఎవరు ఇది నా జాగా, ఇప్పుడు నా జాగా ఇది.
ఇప్పుడు నాదే, నేను కూడా కట్టుకుంటాను, నాది ఇది, కట్టుకో, నేను నాదే ఇది కట్టుకుంటా, నాది నేనే కట్టినది ఇదంతా
కట్టుకో, నీకేమున్నా ఉంటే కట్టుకో, కట్టుకో.
ఒకవేళ నువ్వేం అంటా ఉండేది
నేనే కట్టి.
సరే నీ పేపర్లు ఏమన్నా ఉంటే ఎత్తుకోరా, చూసుకున్నాం,
ఉండాలి కదా
నాకేం
వాడికి పోయి
పేపర్లు
అవసరం నీకు చూపించాలా?
మాట్లాడదాము.
నువ్వు చేయరా రే ఏరా మన ఎత్తుకొని కదా పేపర్లు నువ్వు ఎత్తురా చూద్దామా.
నాకే నీకేం అవసరం? నాది నేను ఎట్లా కట్టినాను చూడు, ఆడింటే ఎట్లా కట్టినాను చూడు.
రా అడిగి రా, ఎంఆర్ఓ దగ్గర ఇస్తాను పేపర్లు.
మళ్ళా చూడరా మళ్ళీ కనుక నాకు ఎట్లా చూపిస్తున్నా.
మా పేరు బి మేఘనాథ్, మాది టీ ఒడ్డూరు విలేజ్. మాకు కడగాలు వేసినాం రెండు వేల ఇరవై మూడులో మాకు ఇచ్చినారు పట్టాలు, రిజిస్టరు పట్టాలు రెండు ఇచ్చినారు. అది ఏమైందంటే మేము కడగాలు రెండు వేల ఇరవై మూడులోనే కడగాలు వేసినాము. కడగాలు వేసి వన్ ఇయర్ గ్యాప్ ఇచ్చినాం, బిల్లు పడలేదు అనేసి మాకు వరిగడ బిల్లు రాలే ఇంకా. తర్వాత వన్ ఇయర్ మేము కూలీ నాలుగు వెళ్ళిపోయినాము. వన్ ఇయర్ తర్వాత వచ్చి మళ్ళీ స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేసి పక్కన ఉన్న కయ్యోళ్ళు మాది అని అబ్జెక్షన్ చేసుకొని మమ్మల్ని కొట్టు దారుణంగా కొట్టేకి వస్తున్నారు కొట్టేకి వస్తున్నారు వాళ్ళు విఆర్ఓకి అంతా కంప్లీట్ ఇచ్చాము మేము, కలెక్టర్ దగ్గరగానే వచ్చాము ఒకసారి పోయేసి. తర్వాత విఆర్ఓ దగ్గరికి ఇచ్చి విఆర్ఓ వచ్చి సెటిల్మెంట్ చేస్తామన్నారు. అది కొలిసి ప్రభుత్వ భూమి ఇంత ఉంది అని చెప్పినారు. తర్వాత విఆర్ఓ కం ఎంఆర్ఓ వచ్చి కట్టుకోమని చెప్పినారు మాకు. ఎంఆర్ఓ చెప్పిన తర్వాత మేము కడతా ఉంటే ఈ రోజుగానే వచ్చి దౌర్జన్యంగా మా పైకి ఒక పది మంది దాకా వచ్చి వల్గర్ మాటలంతా మాట్లాడి మమ్మల్ని కొంచెం కొట్టేకి ప్రయత్నించినారు.
ఆ కడగాల రాళ్ళంతా పెరికి
పోలీ పోలీస్ కంప్లైంట్.
ఇంకా రెండు రోజులు ఉండు, ఒకటో తేదీ వరకు ఉండు. దీన్ని దాదాపు మూడు నెలల దాకా తిరిగినాను, రోజు ప్రతిరోజు తిరిగాను ఇక్కడికి. కంప్లీట్ చేస్తాము, ఈరోజు చేస్తాం, రేపు చేస్తాం, రేపు చేస్తాం, ఇదే మాట చెప్తున్నారు. కానీ మాకైతే న్యాయం జరగలేదు సార్.
ఎవరు చెప్పింది ఆ మాట?
ఎంఆర్ఓ గారు కలెక్టర్ న్యాయం చేస్తామని చెప్పినారు, ఎంఆర్ఓకి చెప్తామన్నారు. ఎంఆర్ఓ వచ్చి చూసుకొని మా అదంతా చూసినాడు. కాకపోతే ఈరోజు మొన్న వచ్చి అడిగితే కట్టుకో అన్నాడు. శనివారం రోజు, సోమవారం పని స్టార్ట్ చేసినాం. సోమవారం రాలా, నిన్న వాన పడుతుంది, నిన్న ఆపాము. ఈరోజు స్టార్ట్ చేసిన దానికి పదకొండు గంటలకు వచ్చి, పదకొండున్నర టైం వచ్చి కడగల రాళ్ళంతా పెరిగేసి కూలోళ్ళంతా ఉన్నారు, వాళ్ళంతా తొరిమేసి మమ్మల్ని కొంచెం భయ.